రైతులకి సరికొత్త టైర్స్ అనేటివి మార్కెట్లో అందుబాటులోకి రావడం జరిగింది. యకోహోమా కంపెనీకి సంబంధించిన అలోవెన్స్ అనేటువంటి బ్రాండెడ్ తోటి రేడియల్ టైర్స్ అందుబాటులోకి రావడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తున్నాం కదా, దాదాపుగా 4 వివిధ రకాల బ్రాండ్కి సంబంధించిన ట్రాక్టర్లు ఉన్నాయి. అదేవిధంగా దానికి సంబంధించిన వివిధ రకాల నైలాన్ టైర్స్ ఉన్నాయి. ఇక్కడ రేడియల్ టైర్ ఉంది. ఈ రేడియల్ టైర్కి ఇక్కడ ఉన్నటువంటి నైలాన్ టైర్స్కి ఏ విధంగా తేడాలు ఉంటాయో గమనించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూస్తున్నటువంటి ఈ జాండీర్ ట్రాక్టర్కి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రేడియల్ టైర్ అనేది ఏ విధంగా ఉంది. దాదాపు సంవత్సరం అవుతుంది టైర్లు కొనుగోలు చేసి. ఈ క్వాలిటీ ఏ విధంగా ఉందో చూడండి. దాదాపు నెల కింద ఉన్న టైర్ లాగానే ఉంది. ఈ రేడియల్ టైర్ యొక్క క్వాలిటీ ఇది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ నైలాన్ టైర్స్ చూడండి ఈ విధంగా ఉంది. బురదలో నడిచిన తర్వాత మనకి రేడియల్ టైర్ చూసుకున్నట్లయితే బురదలో అంటకుండా ఉంది. ఇది కడిగిన టైర్ కాదు, బురదలో నడిచిన టైరే, కానీ బురద అంటకుండా ఆ విధంగా ఉంది. ఇది చూడండి, ఇక్కడ ఇవన్నీ నైలాన్ టైర్స్ కనిపిస్తుంది కదా. ఇది ఒక కొత్త ట్రాక్టర్తో పాటు వచ్చినటువంటి టైర్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి బటన్ టైర్స్ అంటారు. మనకి ఇంతకుముందు రేడియల్ టైర్ ఏ విధంగా చూపించినామో సేమ్ అదే మాదిరిగా కనిపిస్తుంది, కానీ ఇది నైలాన్ టైర్ అని చెప్పుకోవచ్చు. చూడండి దీని క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఇంతకు అంటే రేడియల్ టైర్స్ ఏ విధంగా ఉందో చూసాం కదా. ఇప్పుడు మన ఈ వీడియోలో రేడియల్ టైర్స్ అంటే ఏంది, వీటి యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా ఉంటాయో రైతు యొక్క మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రము మసీదుగూడెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి తోట శరత్ కుమార్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన దగ్గర ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ట్రాక్టర్కి బిగించినటువంటి గిల్లలు, వీల్స్ అని అంటారు, టైర్లు అని అంటారు. ఇది వచ్చేసి యకోహోమా ఇంటర్నేషనల్ బ్రాండ్కి సంబంధించిన కంపెనీ. ఇది అలియన్స్ అనేటువంటి రేడియల్ టైర్లు అని చెప్పుకోవచ్చు. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతిష్టాత్మకంగా రైతులకు పరిచయం చేస్తున్నారు. రైతులకి మార్కెట్లో తెలిసింది ఏంటంటే సియట్, ఎంఆర్ఎఫ్, అదేవిధంగా Apollo Tyres మాత్రమే రైతులు ఎక్కువగా వాడుతుంటారు. కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ బ్రాండ్ తోటి రైతులకు ఎక్కువ కాలం పాటు మన్నికతో పాటు లైఫ్ టైం ఎక్కువగా వచ్చేసి రైతులకి ఈ టైర్ల సమస్యను తగ్గించే విధంగా ఈ ఎకోహోమ్ అనేటువంటి కంపెనీ వాళ్ళు ఈ యొక్క రేడియల్ టైర్స్ తీసుకురావడం జరిగింది. మనం ఈ టైర్లని గత సంవత్సరం నుంచి వాడుతున్నటువంటి రైతు శరత్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ టైర్లు వాడిన తర్వాత ఎలాంటి రకాల ప్రయోజనాలు కలిగాయి రైతు శరత్ కుమార్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శరత్ కుమార్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్కారం అండి. వ్యవసాయం చేయబట్టి 6-7 years complete.
6-7 years నుంచి చేస్తుంటారు.
6-7 years complete.
Tractor ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తారు?
Tractor అంటే తీసుకున్న తర్వాతనే వ్యవసాయం స్టార్ట్ చేశాం.
Tractor తీసుకుని వ్యవసాయం స్టార్ట్ చేశారు. అంటే మీరు ఓన్లీ పంటలు పండించుకుంటా ట్రాక్టర్ నడిపిస్తారా?
పంటలు పండిస్తాం, ట్రాక్టర్ నడిపిస్తాం.
Tractor కూడా నడిపిస్తున్నారు. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న ట్రాక్టర్ ఏం ట్రాక్టర్ సార్ ఇది?
John Deere.
John Deere tractor. Okay, ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర రావడానికి కారణం ఏంటంటే టైర్స్.
ఓకే,
బయట మార్కెట్లో రైతులు ఎక్కువ ఏంటంటే ఈ సియట్, ఎంఆర్ఎఫ్, అపోలో టైర్లు ఎక్కువ వాడుతుంటారు.
అవునండి.
యకోహోమా కంపెనీ వాళ్ళది అలియన్స్ రేడియల్ టైర్ అంటే ఎవరు తెలియదు.
తెలియదు.
అసలు ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ ఈ టైర్ల గురించి?
అప్పుడు అంత ముందుకు ఎంఆర్ఎఫ్ వాడినా నేను, ట్రాక్టర్తో వచ్చిన ఎంఆర్ఎఫ్ వాడిన.
ఏది ట్రాక్టర్తో వచ్చిన టైర్లు
ఎంఆర్ఎఫ్కు రేడియల్ టైర్లకు తేడా చూసిన. 10 years warranty ఇవ్వడం చాలా నచ్చింది నాకు, నచ్చి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
నచ్చి తీసుకురు అన్నట్టు. ఇది తీసుకుని ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు? 1 ఇయర్ అయిపోయింది.
1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
ఎన్ని సీజన్లు వాడిరు మొత్తం? ఇది 1 ఇయర్ 2 సీజన్లు వాడిరు,
2 సీజన్లు వాడినాం. 2 సీజన్లు వాడినాం. ఈ సీజన్ తోటి 3 సీజన్లు రన్నింగ్ అవుతుంది.
3 సీజన్లు రన్నింగ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు వేరే టైర్లు వాడినామని చెప్తారు. ఆ టైర్లకి ఇప్పుడు ఈ యకోహమా వారి రేడియల్ టైర్కి తేడా ఏం గమనించిన? ఫస్ట్
ఈ టైర్లు అనేది గ్యాబు ఉంటుంది.
గ్యాప్ ఉంటుంది.
ఈ గ్యాప్ ఉంటుంది. అది నైలాన్ ఏమో దగ్గరకు ఉంటుంది, ఈ రేడియల్ ఏమో లాంగ్ దూరం ఉంటుంది. ఈ దూరం ఉండడం వలన ఇందులో నైలాన్కు ఏమో దారం ఉంటుంది, అందులో ఇందులో సీకు ఉంటుంది.
లోపల అవును,
అంటే చెప్పడం మనం వివరించిన బట్టి.
లోపల లోపల తయారయ్యేది.
అయితే మన రన్నింగ్ రోడ్డు నుంచి వెళ్తుంటాం, రోడ్డు నుంచి అయితే వెళ్తుంటే ఇట్లా మెత్తదనం అవుతుంది అన్నట్టు.
అవును అవును.
ఈ టైరు
అంటే నీకు కూర్చునేటప్పుడు మెత్తగా ఉంటుంది, అంటే ప్రెషర్
మెత్తదనం, ప్రెజర్ అనేది రన్నింగ్లో చేసేటప్పుడు ప్రెజరు మెత్తదనంలో అయిపోతుంటుంది. అది నైలాన్ ఏమైందంటే ఎక్కువ ఎత్తేస్తుంటుంది.
ట్రాక్టర్ని ఎగేస్తుంది అన్నట్టు.
దానికి దీనికి 50% ఎత్తేయడంలో తేడా ఉంది టైర్లో.
ఈ టైర్లు అనేది
రెండోది మనం దమ్ చేస్తాం.
దమ్ము కొడతాం. అవును, పొలాల్లో. అవును.
పొలంలో దమ్ము కొడేటప్పుడు ఏమైందంటే దాని బలానికి దీని బలానికి 80% తేడా ఉంది.
అంటే ఇది ఏం బాగా కింద ప్రెషర్ ఎక్కువ చేస్తుందట మట్టిని.
వెళ్ళిపోతుంది, ముందుకు వెళ్ళిపోతుంది. ఇక వెనక అనేది రుబ్బడం చేయడం అలాంటివి ఉండేవి, వెళ్ళిపోతుంది, ముందుకు వెళ్ళిపోతుంది.
వేరే అయితేనేమో ఆడనే తిరుగుతూ ఉంటాయి గిల్ల.
ఆనే తిరిగి ఈ ఇక్కడ మొత్తము ఈ మట్టి నిండిపోతుంది.
అచ్చా అచ్చా, ఈ గ్యాప్లలో మట్టి నిండుగా పోతుంది అప్పుడు.
మట్టి నిండిపోయి రుబ్బుతుంటుంది.
ఇదేమో గ్యాప్ ఎక్కువ వచ్చి ఉండడం వల్ల
ఈ గ్యాప్ ఎక్కువ వచ్చి ఇందులో మట్టి పట్టుకోదు,
మట్టి పట్టుకోకుండా ముందరికి వెళ్ళిపోతుంది, భూమి కూడా మంచిగా మెదుగుతుంది.
ముందడికి వెళ్ళిపోతుంటుంది, మెదుగుతుంది.
అది గమనించారు.
అదొకటి. రెండోది మైలేజ్, ఫ్యూయల్ అండ్ ఫ్యూయల్ దానికి కొంచెం దీని దానికి తేడా ఒక హాఫ్ లీటర్ తేడా ఉంటుంది.
హాఫ్ లీటర్ అంటే ఏంది హాఫ్ లీటర్ తేడా అనేది గంటకి?
హాఫ్ లీటర్ తేడా ఉంటుంది. ఒక గంటకు హాఫ్ లీటర్ తేడా ఉంటుంది.
అంటే అది ఎక్కువ హాఫ్ లీటర్ ఎక్కువ తాగుతాయి వేరే టైర్లు వేసుకో.
హాఫ్ లీటర్ అవి 5.5 అట్లా తాగుతుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్గా నాకు 5 తాగుతుంది.
5 లీటర్ గంటకి.
ఎందుకంటే జాండేర్ కాబట్టి కొంచెం మైలేజ్ ఎక్కువ తాగుతుంది. ఇది 5 తాగుతుంది ప్రజెంట్గా.
వేరే ట్రాక్టర్లు అయితే నాకు తెలిసి 1 లీటర్ వరకు కూడా ఆదా చేసుకోవచ్చు వేరే.
చేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేరే మహేంద్ర, ఇంకా వేరే వేరే ట్రాక్టర్లు ఉన్నాయి, ఇంకొంచెం తక్కువ తాగేటి ఇంకా కొంచెం తక్కువ తాగుతుంది.
అంటే ఇది ఏంది ఎందుకు తగ్గుతుందంటే ఇది మూమెంట్ ముంగల్కు ఉండడం
మూమెంట్ మనం ఇచ్చే మూమెంట్ వెళ్ళిపోతుంది బయటికి, ఆదా అయిపోతుంది.
కాబట్టి నీకు డీజిల్ అనేది ఆధార అయిపోతుంది.
అయితే ఏమైందంటే వేరేది రుబ్బడం వల్ల ఏమైందంటే వెళ్ళిపోతుంది, డీజిల్ ఎక్కువ తాగుతుంది.
డీజిల్ ఎక్కువ తాగుతుంది అన్నట్టు. ఓకే, అది గమనించాను.
అది గమనించాం.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి ఏంటంటే ఏ టైర్లు వాడినా కానీ సరే మనకి ఎన్ని సంవత్సరాలు అంటే ఈ టైర్ కాకుండా వేరే మీరు వేరే టైర్లు కొన్నారనుకో ఎన్ని సంవత్సరాలు?
ఎంఆర్ఎఫ్ టైర్లు ట్రాక్టర్ ఏమోడు వచ్చినాయి, 4 ఇయర్స్ వచ్చినాయి నాకు.
4 ఇయర్స్ వచ్చినాయి.
4 ఇయర్స్ వచ్చినాయి.
ఇది ఎట్లా అనిపిస్తుంది ఇది మనకి?
ఇప్పుడు ఇదైతే లైఫ్ చాలా అరుగుదల కానీ చాలా తేడా ఉంది.
మీరు ఇప్పుడు 1 ఇయర్లో వాడి అని చెప్పారు కదా, ఆల్రెడీ వేరే చూసారు. 1 ఇయర్లో వేరే ఎంత తగ్గుతున్నాయో ఇప్పుడు ఈ 1 ఇయర్లో అంత తగ్గిందా ఎట్లా కనిపిస్తుంది?
ఈ 1 ఇయర్లో 25% తగ్గింది.
తగ్గింది. వేరే అయితే ఎంత తగ్గుతుంటుండే?
వేరే 30-35 అయితే తగ్గుతుంది,
30-35 తగ్గుతుంది. నీకు 1 ఇయర్లో తగ్గడం కూడా చాలా తక్కువగా అనిపించింది అన్నట్టు.
తక్కువ ఉంది.
ఓకే, గాలి దిగడం అనేది వేరే టైర్లు ఎక్కువ తొందరగా గాలి దిగుతుంటాయి అంటారు కదా రైతులు, ఇది ఎట్లా ఉంటుంది ఇందులో?
గాలి అంటే ఇప్పటికైతే ఏం దిగలేదు, అటువంటి డౌట్ రాలేదు. వచ్చిన సంది ఈ టైర్లు వేసిన రోజు ఏరు పెట్టడం జరిగింది. ఇప్పటికి ఎటువంటి ఏరు ఇట్లా అడగలేదు. ఎక్కడ నేను సాధారణంగా కొందరు షెడ్లు ఉంటాయి, నాకు షెడ్లు ఏమీ లేదు, ఎండకే పెడతా, వానకు నంతది ఎండకి ఎంతది, అటువంటి అయినా ఏరైతే ఇప్పటికి తగ్గలేదు.
అవును. ఓకే. ఇంకోటి ఏంటంటే వేరే టైర్లు అయినా సరే ఇట్లా నార్మల్ టైర్లు చూస్తే ఏంటంటే ఎక్కువ నడవడం వల్ల, రోడ్ల మీద నడవడం వల్ల పర్రలు వస్తుంటాయి.
పర్రలు వస్తాయి.
టైర్లకి పర్రలు వచ్చి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. అలాంటి పర్రలను గమనించరా ఇలా?
అయితే రెండోది ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు మన రాళ్ళ పొలంలో దున్నినప్పుడు ఇట్లా కాట్లు పడతాయి, ఇట్లా కాట్లు పడతాయి, దీనికి కాట్లు పడాయి.
అవును అవును, ఇట్లా కాదు. అవును. ప్లేన్ ఉంది ట్రాక్టర్. ఇప్పుడు గిల్లాన్ని మీరు మొన్ననే నెల కింద తీసుకున్నట్టే ఉంది ఇది.
అయితే ఆ వేరే నైలాన్ దారానికి కాట్లు పడతాయి. ఇక్కడ ఎక్కడ కాట్లు లేదు చూడండి, తేడా మంచిగానే ఉంది.
అవును. ఓకే. అట్లా కూడా మంచిగానే ఉన్నాడు క్వాలిటీ. ఇప్పుడు మీరు ఏ పొలాలు నడిపిస్తారు? ఇప్పుడు రేగ నీళ్ళ, ఎర్ర నీళ్ళ అనేది
మేము ఎక్కువ పత్తికి వరికి వాడతాం.
అంటే నార్మల్ భూములు ఎర్ర భూములు ఉంటాయి, నల్ల భూములు ఉంటాయి, బంక భూములు ఉంటాయి కదా, అలాంటి దాంట్లో కూడా మంచిగా అన్ని భూముల.
బంక పొలాల్లో, రెడ్డు పొలాలకు అంటే పొలం తేడా అవుతుంది కాబట్టి దాన్ని బట్టి మైలేజ్ తేడా ఉంటుంది. బంక పొలంలో పోతే కొంచెం ఎక్కువ తాగొచ్చు.
అవును అవును
అంటే మనం ప్రజెంట్గా అయితే దిగబట్లకు పోయి పడుతున్నాం, లోపల పడుతున్నాం అంటే అది అట్లా మోసము.
అవునవును అవునవును.
అది అట్లా కాకుండా నల్ల మడ్లే నల్ల మడ్లే తీర తాగుతుంది, రెడ్డు మడ్లే రెడ్డు మడ్లే తాగుతుంది. అది ఇంజన్ బట్టి ఉంటుంది, టైర్లలో అట్లా ఉంటుంది.
అట్లా. ఓకే. కొంత ఏంటంటే బంక నీళ్ళల్లో కొన్ని టైర్లు బాగా తిరగవు, ముంగలకి మూవ్మెంట్ కావు కదా, బంక నీళ్ళల్లో కూడా మంచి నడుస్తుంది
ముమ్మడి కావు. బంక నెలల గిట్ల బాగా ముందుకు వెళ్ళిపోతుంది మంచిగా దమ్ చేస్తే.
మంచి. ఓకే. ఇప్పుడు ఈ గిల్లలతోటి ఈ ట్రాక్టర్తో నడిపిస్తారు కదా, అటాచ్మెంట్స్ ఇప్పుడు ఏమేమి వాడుతారు? గొర్రు, ఇప్పుడు గొర్రు ఉంటుంది, రోటో, అట్లాంటివి ఏమేమి వాడుతారు?
మేము ట్రైలర్ వాడతాం, ఓన్లీ దమ్ చేస్తాం, ఇది కల్టివేటర్ అంతే.
రోటావేటర్లు ఏమైనా కొడుతుంటారా?
రోటావేటర్ ఏం కొట్టలేండి ఇప్పటికి, ఇక్కడ అట్లే కొడతాం.
ఓన్లీ గొర్రు ఇట్లాంటివి కొడుతున్నాడు. ఈ అటాచ్మెంట్స్ ఏది మార్చి మార్చి కొట్టినప్పుడు కూడా అన్ని దాంట్లకి ఒకటే రకంగా ఉందా వీల్స్?
ఏ విధంగా
వెనకాల ఎంత బరువున్న ఇంప్లిమెంట్ పెట్టినా కానీ సరే
మనం ఎంత వేసినా కల్టివేటర్ లోడ్ ఎంత వేసినా బండి ముందుకు వెళ్ళిపోతుంది, టైర్ స్లిప్ కాదు, స్లిప్ కాదు, కంప్లీట్గా స్లిప్ కాదు.
టైర్ స్లిప్ కాదన్నట్టు. ఓకే ఓకే.
వేరే ట్రాక్టర్ ఆటోమేటిక్గా నువ్వు లోడ్ వేసిన దగ్గర టైరు కొంచెం లోడ్ ఎక్కువ అయితే స్లిప్ అవుతుంది, ఈ టైర్ స్లిప్ కాదు, స్లిప్ కాదు.
అవును అట్లా. ఓకే. ఇప్పుడు ఇది వాడుతున్నారు మీ ఇప్పుడు మన దగ్గరికి వేరే టైర్లు వాడుతున్న ట్రాక్టర్లు కూడా వచ్చినాయి. చాలామంది రైతులు కూడా మీ గ్రామంలో ఉంటారు.
అవును,
చుట్టుపక్కల పనులకు పోయినప్పుడు కూడా ఏమంటారు టైర్లు చూసి ఏమంటారు, ఎలాంటి స్పందన ఉంది రైతు?
ఇవి బటన్ టైర్లా అని అడుగుతున్నారు నన్ను. బటన్ టైర్లు కాదు, యోకోమో కొత్తగా వచ్చిన టైర్లు ఇవి, రేడియల్ టైర్లు అని నేను చెప్పడం వల్ల వాళ్ళు కొత్తగా వింతగా చూస్తున్నారు నన్ను.
ఎట్లా ఇంట్రెస్ట్ చూపిస్తారు కొత్త రైతులు? ఈ వేరే టైర్లను వాడి సంవత్సరానికి అరిగిపోతున్న సందర్భాలు చూస్తున్న రైతులు ఏమంటారు ఈ టైర్లను చూసి?
ఈ టైర్లు ఎలాగున్నాయని అడుగుతున్నారు నన్ను. అంటే నా నమ్మకానికి చాలా బెటర్, 100% ఎంఆర్ఎఫ్ నైలాన్కి దీనికి చాలా తేడా, 100% ఇది బెటర్.
కొనాలని ఆలోచన ఉన్నారు ఏమైనా రైతులు? టైర్లు కొనాలని ఆలోచన ఉంటుంది కదా, అలాంటి రైతులను ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా ఇది కొనాలని చూపిస్తారు?
అవును చూపిస్తారు. అంటే మా విలేజ్లో కాకుండా పక్క విలేజ్ వాళ్ళు నన్ను దాదాపు ఒక 10 మెంబర్స్ అడిగారు, కంప్లీట్గా చెప్పేసిన.
ఓకే.
ఈ మార్కెటింగ్ చేసే డీలరు కొందరు ఎట్లుంటారంటే మార్కెటింగ్ చేసి ఏదో అమ్మేసామని కాకుండా చేతులు దులుపుకోకుండా మనకిచ్చే రెస్పాన్స్ చాలా మంచిగా ఉంది,
ఇది కొనుగోలు చేసిన తర్వాత కూడా మంచిగా ఉందంట వాళ్ళ దగ్గర.
మంచిగా ఉంది. డీలర్షిప్ చాలా బాగుంది.
ఓకే. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది మరి దాదాపు సంవత్సరంలో 2 సీజన్లు వాడారని చెప్తున్నారు. ఇప్పుడు ఇంకో సీజన్ కూడా ఇదే టైర్లు కొనసాగుతున్నాయని చెప్తున్నారు. దాదాపు సంవత్సరం వాడినప్పటికి కూడా అరుగుదల అనేది మిగతా టైర్లతో పోల్చుకునేది చాలా తక్కువగా ఉంది. ఈ టైర్లు చూస్తే కూడా నూతనంగా నెల కింద ఉన్న టైర్లు లాగానే ఉన్నాయి, కానీ సంవత్సరం వరకు నడిపించిన అవకాశం ఉంది. చాలా క్వాలిటీ ఎక్కువగా ఉంది, ఎలాంటి భూములైనా సరే అనుకూలంగా ఉందని చెప్తున్నాడు. ఈ భూమి మీద నడిచినప్పుడు ఈ డ్రైవర్కి ఏంటంటే ఈ ఎత్తులు ఉండడం వల్ల ఏమవుతుందంటే, వేరే టైర్ల వల్ల ఏమవుతుందంటే పైకి జంప్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ టైర్లు వాడడం వల్ల మాత్రం డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా కారుతో డ్రైవ్ చేసినటువంటి విధంగా ఈ టైర్లు పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క యోకోహామా కంపెనీ రేడియల్ టైర్లు కొనుగోలు చేయాలనుకుంటే మనకి మరింత సమాచారం అందించే అవకాశం ఉంది. ఈ కంపెనీకి సంబంధించినటువంటి నిర్వాహకులు సుధాకర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి వీటి యొక్క ధరలు, వీటి యొక్క సైజులు, వీటి యొక్క క్వాలిటీ, డైమెన్షన్స్, ఇందులో ఇంకేమైనా టైప్స్ ఉన్నాయా, వాటి వివరాలు మొత్తం సుధాకర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సుధాకర్ గారు, చెప్పండి సార్, ఏంది అసలు ఈ రేడియల్ టైర్లు అంటే ఎవరికి తెలియదు. అందరికీ ఏంటంటే బయట దొరికే నైలాన్ టైర్స్ అయ్యాయని అంటారు. ఈ రైతు కూడా చూసే రైతులకు కూడా ఇది కొత్తగా అనిపిస్తుంది, బటన్ టైర్లు అని అంటారు. అసలు ఏంది రేడియల్ టైర్లు అంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఒక డీలర్గా ఏంది రేడియల్ టైర్ల యొక్క ముఖ్య ప్రత్యేకతలు ఏంది అసలు?
ఈ రేడియల్ టైర్ యొక్క ముఖ్య ప్రత్యేకత ఏంటంటే నైలాన్కి దీనికి డిఫరెంట్ ఏంటంటే అది నైలాన్కి వచ్చేసి దారాలు వస్తాయి లోపల, దీనికి సర్టిఫైడ్ లేయర్ అంటారు. అంటే కంప్లీట్గా ఇది స్టీల్ వైర్తో కూడుకున్న రేడియల్ టైర్. ఇప్పుడు మనం బస్కు చూడండి, లారీలకు చూడండి, కార్లకు చూడండి, డీజిల్ మైలేజ్ పెరగడం కోసం వాటికి రేడియల్ వాడుతున్నారు. అదేవిధంగా Yokohama company, Alliance Yokohama company వాళ్ళది అలయన్స్ కంపెనీ, దీంట్లో డీజిల్ మైలేజ్ కోసం దీన్ని తయారు చేసారు అనమాట.
అచ్చా, మైలేజ్ పెంచడం కొరకు.
కంప్లీట్ మైలేజ్ పెంచడం కొరకు, ప్లస్ దాంతోపాటు రైతుకి ఎంత మేలు చేయగలుగుతుంది డీజిల్ కానీ లైఫ్ కానీ, దీనికోసం అని చెప్పేసి దీన్ని తయారు చేసారు కంపెనీ.
అవును అవును అవును.
ఇది one of the best tyre, one of the best tyre. ఈ టైరు కాలం మైలేజ్ వచ్చేసి మనకు మంచి మైలేజ్ వస్తుంది. ప్లస్ దీనికి వారంటీ ఉన్నది కంప్లీట్గా.
వారంటీ కూడా ఉంది.
ఇది మనకు వచ్చేసి 4 years unconditional warranty.
అంటే అన్కండిషనల్ వారంటీ అంటే?
అన్కండిషనల్ అంటే హెయిర్ వచ్చినా కానీ, పలిగిపోయినా కానీ, అర్దర్గా ఏదన్నా దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ వచ్చినా కానీ, ఇట్లాంటి వాటికి కంపెనీ నాకు 4 సంవత్సరాలు అన్కండిషనల్ వారంటీ వచ్చింది.
ఓకే.
తర్వాత ఎక్స్టెన్షన్ అంటే మనం 4 సంవత్సరాలు అయినాక కూడా టైర్ ఉంది, ఇంకా టైర్ ఇంకా ఉన్నది. ఆ టైర్ ఉన్నదాన్ని కూడా మనం ఇంకా 6 సంవత్సరాలు వారంటీ ఇవ్వాలనే ఉద్దేశంతో కంపెనీ మొత్తం 10 సంవత్సరాలు వారంటీ ఇచ్చింది.
ఈ ఏం ఖరాబ్ అయినా కానీ సరే
ఏం ఖరాబ్ అయినా అంటే ఎయిర్ ప్రాబ్లం కానీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉన్నా కానీ 6 years వరకు కూడా మనం అరవలేదు, మంచిగా ఉన్నది.
ఏదైనా ఉంటా కానీ
రైతు నమ్మకం కోసం ఇంకో 6 సంవత్సరాలు, మొత్తం 10 సంవత్సరాలు. అంటే ఏ టైర్ కంపెనీ చూసుకున్నా
అవును.
కానీ, ఈ 10 సంవత్సరాల వారంటీ కానీ 4 సంవత్సరాల అన్కండిషనల్ వారంటీ కానీ వరల్డ్లో ఎక్కడ కూడా లేదు. ఇది ఓన్లీ ఇంటర్నేషనల్ బ్రాండ్ తీసుకొచ్చింది అనమాట.
ఇక మీరు ఇంటర్నేషనల్ బ్రాండ్ తీసుకో.
అది కంప్లీట్గా
ఓకే. ఇప్పుడు ఇది రైతు స్థాయిలో కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉంటే ఎట్లా జత ఎంత రేట్ ఉంటుంది ఇది?
జత రేట్ వచ్చేసి నైలాన్కి దీనికి ఇంచుమించు ఒక 10-12 వేలు డిఫరెంట్ ఉంటుంది. అది ఆ నెంబర్ని బట్టి మనకు కొన్ని నెంబర్లు ఉంటాయి, సైజు ట్రాక్టర్ని దీన్ని బట్టి ఆ నెంబర్ని బట్టి మనకు ఈ డిఫరెంట్ రేట్ అనేది ఉంటుంది.
అవును అవును. ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఈ రైతు వాడుతున్నటువంటి మోడల్ ఏంది ఇది?
ఇప్పుడు రైట్ వాడుతున్న వాడలు వచ్చేసి ఇది 13 సైజ్ అంటారు. అంటే ఈ రేడియల్లో 340 85 సిరీస్ అంటారు దీన్ని.
13 సైజు.
ఇది యాక్చువల్ 30 సైజ్ వస్తుంది అనమాట.
30 సైజ్ ఎంత ధర ఇది?
30 సైజ్ ఇది వచ్చేసి మనకు 48 నుంచి 50 దాకా పడుతుంది.
48,000 నుంచి 50,000 జత కలిపి.
48,000 50,000 దాకా పడుతుంది జత కలిపి. యాక్చువల్ అంటే సైజులు డిఫరెంట్ ఉంటాయి అనమాట.
ఏమేమి సైజులు ఉంటాయి?
16, 18 కోత మిషన్కి ఆల్ వెరైటీ టైర్స్ మొత్తం కూడా దీంట్లో ఉన్నాయి అనమాట. దాని
సుధాకర్ గారు, ఇప్పుడు ఈ టైర్లు వేసుకుని ట్రాక్టర్ నడిపిస్తున్నప్పుడు రైతులకి రోడ్డు మీద నడిచేటప్పుడు ఎలా విధంగా ఉంటుంది, పొలాలు నడిచినప్పుడు ఏ విధంగా ఉంటుంది వ్యత్యాసం అనేది?
యాక్చువల్లీ నైలాన్ టైర్ ఇది వేసుకున్న డిఫరెంట్ ఏంటంటే రైతు ఈ రేడియల్ టైర్ కనుక వేసుకున్నట్టయితే ఆయన కారు తోలినంత అనుభూతి కలుగుతుంది అనమాట. అంటే ఎత్తేయడం కానీ సాపు కానీ. ఇది మనకు నైలాన్ వచ్చేసి 140 అంటే ఒక గంటకు వచ్చేసి 40 కిలోమీటర్ వేగంతో పోతే ఇది 65 కిలోమీటర్ తోటి వేగంతో పోతుంటుంది అనమాట.
ఓకే.
ఇంత మంచి ఎత్తేయడం కానీ నడుముల నొప్పులు, అలసిపోవడం, ఇంకా ఎంత దూరం పోయినా కానీ పోవాలనిపిస్తుంటుంది, డ్రైవింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంటుంది అనమాట.
ఇంట్రెస్ట్ వస్తున్నట్టు ఎత్తేది అన్నట్టు ట్రాక్టర్.
ఈ టైర్లు ఎత్తేయదు, ఇంకా డ్రైవింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
మైలేజ్ ఎట్లా ఉంటుంది రోడ్డు మీద నడిచినప్పుడు?
మైలేజ్ వచ్చేసి మనకు వాటికి వీటికి ఒక 100 కిలోమీటర్లు డిఫరెంట్ కనుక చేసుకుంటే ఆ నైలాన్కు దీనికి వచ్చేసి 1.5 లీటర్న్నర మనకు తేడా వస్తుంది. ఆ డీజిల్ ఆదా అవుతుంది,
డీజిల్ ఆదా అవుతుంది. ఓకే, అంటే రోడ్డు మీద వేరే టైర్లతో వేసుకొని పోతే ఒక గంట కాదు ఒక 5 లీటర్లు తాగితే ఇది 4 లీటర్లే, 3.5 నుంచి 4 లీటర్లే తాగే అవకాశం ఉంటుంది.
4 లీటర్లు తాగుతుంది. అది ప్రూవ్ అయింది.
పొలాల్లో అయితే ఎట్లా ఉంటుంది మైలేజ్?
పొలాలలో కూడా సేమ్ యాజ్ it ఈజ్గా హాఫ్ లీటరు మ్యాక్సిమం లీటర్ ఉంటుంది.
ఒక హాఫ్ లీటర్ అటు ఇటు తేడా.
అది కొంచెం ఇంకా వీళ్ళు తోలేదాన్ని బట్టి ఉన్నదాన్ని బట్టి డ్రైవర్ని మూమెంట్ బట్టి 100% లీటర్ అయితే కంపల్సరీ అనమాట.
డ్రైవర్ మూమెంట్. ఓకే, ఈ రేడియల్ టైర్లు ఎంతమంది రైతులకు ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు?
యాక్చువల్లీ ఇది వేసుకున్న కాంచి ఒకళ్ళు వేసుకున్న తర్వాత ఒకటే ఊర్లో మనం ఫస్ట్ మనం ఒకటే ఊర్లో ఒక జత ఇస్తే ఆ ఊర్లో మనం 25 మెంబర్స్కి ఇచ్చినాం, అంటే 25 మందికి ఇచ్చినాం.
25 మంది రైతులకి.
అంటే అంత మంచిగా దాన్ని చూసి ఆ వర్క్ బాగుంది, డీజిల్ మైలేజ్ ఉంది అనే ఉద్దేశంతో 25 మందికి ఇచ్చినాం మనం. దాన్ని కంప్లీట్గా మనం దాదాపు 70 నుంచి సెంచరీ దగ్గరలో ఉన్నాం మనం. జస్ట్ ఒక ఈ మధ్యలోని ఈ 1 ఇయర్లో కంటే కూడా ముందు ఒక నెల 15 రోజులు అంటే దాని రిజల్ట్ తెలుసుకున్న తర్వాత ఆల్మోస్ట్ సెంచరీకి దగ్గరలో ఉన్నాం మనం.
ఈ 1 ఇయర్లోనే దాదాపుగా 100కు పైగా 100 వరకు రైతులకు ఇచ్చారన్నట్టు ఇది.
రైతులకు ఇచ్చినాం.
మిగతా రైతులు కూడా అదే విధంగా సంతృప్తి అయితే ఉన్నారా? ఇప్పుడు మన శరజ్ రైతు లాగానే ఉన్నారా అందరూ?
అందరూ ఉండబట్టికే కదా ఒక్కొక్క ఊర్లో మనం ఒకటి ఇచ్చినాం కాబట్టికే వాళ్ళు 15 మంది నుంచి 15కి పోయింది, 10 నుంచి 20కి పోయింది, 20 నుంచి 25 నెంబర్లకు ఇచ్చినాం కాబట్టి టైర్ అనేది నో ప్రాబ్లం రైతు.
అవును అవునవును.
ఎందుకనంటే మనకు కంపెనీ భరోసా ఏమంటే 4 సంవత్సరాలు అన్కండిషనల్ వారంటీ ఇచ్చింది. దాంతోపాటు టైర్ ఇంకా ఉన్నాగా కూడా మళ్ళీ 6 సంవత్సరాలు అంటే మొత్తం 10 years warranty ఇచ్చింది.
ఓకే,
ఏ కంపెనీ కూడా ఇట్లాంటి వారంటీ ఏ కంపెనీకి ఇవ్వలేదు.
మొత్తానికైతే తీసుకున్న ప్రతి రైతు సాటిస్ఫైగా ఉన్నాడు.
సాటిస్ఫైడ్.
ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కావాలంటే కూడా ఇప్పుడు ఈ రేడియల్ టైర్స్ అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉందా?
100% ఎవరికైనా ఎక్కడికైనా మనం పంపిస్తాం, డెలివరీ చేస్తాం అట్లా.
ఎవరికైనా ఎక్కడికైనా పంపించి డెలివరీ చేస్తున్నారు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి యోకోహామా కంపెనీకి సంబంధించినటువంటి ఈ యొక్క అలియన్స్ బ్రాండెడ్ మీద వచ్చినటువంటి ఈ యొక్క రేడియల్ టైర్ యొక్క ప్రత్యేకతల గురించి అటు రైతు అదేవిధంగా దీన్ని రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి సుధాకర్ గారు కూడా వివరించడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, రాబోతున్న ఖరీఫ్ సీజన్కి చాలామంది రైతులు అయితే ఈ ట్రాక్టర్ని సన్నద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో టైర్లను కొనాల్సిన రైతులకు ఒక మంచి రైతులకు ఉపయోగపడే టైర్లుగా చెప్పుకోవచ్చు ఈ రేడియల్ టైర్స్. నైలాన్ టైర్స్ వాడి రైతులు ఇబ్బంది పడే కన్నా 10,000 రూపాయల తేడా ఉంటుంది, కానీ దాదాపు సంవత్సరం 2 సంవత్సరాల కాల వ్యవధి పెరిగే అవకాశం ఉంది, వ్యాలిడిటీ కూడా. కాబట్టి ఆలోచించి మంచి టైర్లు కొనుగోలు చేసినప్పుడే రైతులకు వ్యవసాయంలో పనులైన సులభతరంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ట్రాక్టర్ కొనుగోలు చేసిన తర్వాత ఈ టైర్లు బిగించుకున్న తర్వాత డ్రైవింగ్ చేసే సమయంలో కూడా రైతులకు ఒత్తిడి లేకుండా సునాయాసంగా ట్రాక్టర్ మూవ్మెంట్ బాగా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఎవరైనా సరే ఈ యొక్క రేడియల్ టైర్స్ కొనుగోలు చేయాలని ఆలోచన ఉంటే మరి ఇప్పుడు మనకి రేట్స్ కూడా వివరించడం జరిగింది. సైజులను బట్టి వాటి రేట్ల యొక్క వ్యత్యాసాలు మారుతూ ఉంటాయని చెప్తున్నారు. మీకు నచ్చిన సైజులు, మీకు నచ్చిన ట్రాక్టర్ని బట్టి మీ టైర్ల గురించి వివరాలు తెలియజేస్తే మీకు రేట్ల గురించి ఇంకా తెలియజేసే అవకాశం ఉంది. మీకు మరింత సమాచారం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే సుధాకర్ గారు రైతులకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. టైర్లన్నీ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోలో ఈ యొక్క రేడియల్ టైర్స్ గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాన్ వెజ్ వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.